అప్పు ఉన్నట్లయితే యేసు ప్రభు యొక్క రాకడలో ఎత్తబడటం అసాధ్యం. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఎందుకు ఈ అప్పు గురించి ఈరోజు ధ్యానించాలని దేవుని ప్రేరేపణ ఇచ్చి ఉన్నారంటే, దీనిని అప్పులని మనం ఏదో సాధారణముగా అనుకొనుచున్నాం. అప్పులని మనం ఎవరు కూడా సాధారణముగా అనుకోకూడదు. ఇది సాధారణమైనది కాదు. దీనిని గురించి కొన్ని వాక్యములని బట్టి మనము ధ్యానించి చూసినట్లయితే, ఈ అప్పు లేకుండా ఉండటం అనేది అది దేవుని యొక్క ఆశీర్వాదం. ఒకవేళ అప్పుతో ఉన్నట్లయితే అది వచ్చి శాపం. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో కూడా మనం చదివి చూసినట్లయితే అక్కడ కూడా దేవుని ద్వారా ఆశీర్వదింపబడుచున్న వారు అప్పు ఇచ్చదురు కానీ అప్పు చేయరు అని రాయబడి ఉన్నది. ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండో వాక్యంని చదవండి.
యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు.
The Lord shall open unto thee his good treasure, the heaven, to give the rain unto thy land in his season, and to bless all the work of thine hand. And thou shalt lend unto many nations, and thou shalt not borrow.
దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. అప్పు ఇచ్చదవు కానీ నీవు అప్పు చెయ్యవు అని ఈ ఈ కార్యముని ఇశ్రాయేలు జనులకు దేవుడు ఆశీర్వాదముగా ఇచ్చుచున్నారు. ఒక వ్యక్తి ఆశీర్వదింపబడి ఉన్నాడు అంటే ఆ వ్యక్తి వచ్చి అనేక ఇళ్ళు, ఆస్తులు, ఐశ్వర్యములు, లేకపోతే బంగారము, వెండి అన్ని సంపాదించుకొనుచున్న వ్యక్తి ఆశీర్వదింపబడి ఉన్న వ్యక్తి అని చెప్పలేము. ఇవన్నీ ఉండి కూడా అప్పులు ఉన్నట్లయితే వారు ఆశీర్వాదకరమైన వ్యక్తులు కాదు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఒక వ్యక్తి ఆశీర్వాదకరమైన వ్యక్తి, ఆ వ్యక్తి ఆశీర్వదింపబడి ఉన్నాడు, దేవుని దేవుని ద్వారా ఆశీర్వదింపబడి ఉన్నాడంటే అప్పే లేని వ్యక్తి దేవుని ద్వారా ఆశీర్వదింపబడినవాడు. ఉన్నవారందరూ కూడా శాపముతో నిండినవారు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం.